ప్రతి తల్లిదండ్రులు తమ పిల్లలు తమ మాట వినాలని కోరుకుంటారు. కానీ ఈ రోజుల్లో ప్రతి తల్లిదండ్రులు చేసే కంప్లైంట్ ఏంటంటే పిల్లలు వాళ్ళ మాట వినడం లేదని చెప్పేసి. అసలు పిల్లలు ఎందుకు మాట వినడం లేదు, అసలు ఈ ప్రాబ్లంకి సొల్యూషన్ ఏంటి అనేది ఈ వీడియోలో మనం చెప్పుకుందాం. దీనిని మీకు అర్థమయ్యే విధంగా చెప్పడం కోసం 4 స్టెప్స్గా డివైడ్ చేసి నేను మీకు ఇప్పుడు చెప్తాను. స్టెప్ నెంబర్ 1, పేరెంట్స్ యొక్క ఎమోషనల్ సైడ్. పేరెంట్స్గా మన ఎక్స్పెక్టేషన్ చాలా సింపుల్. పిల్లలు మన మాట వినాలి, అందరితోనూ కూడా రెస్పెక్ట్తో మాట్లాడాలి అని అనుకుంటాం. కానీ రియాలిటీ ఏంటంటే పిల్లలు మన మాట వినరు, అలాగే మనల్ని పట్టించుకోకుండా ఇగ్నోర్ చేస్తూ ఉంటారు. ఫర్ ఎగ్జాంపుల్, పుస్తకాలు తీసి చదవరా బాబు, మొబైల్ పక్కన పెట్టి అని మనం అంటే కనీసం వాడు వినను కూడా వినడు. అలాగే తొందరగా హోంవర్క్ చేసేస్తే తొందరగా పడుకోవచ్చు కదా అని చెప్తే అసలు పట్టించుకొని కూడా పట్టించుకోడు. చాలామంది పేరెంట్స్కి ఈ విషయంలో చాలా బాధగా ఉంటుంది. ఏంటి వీడు నా మాట వినడం లేదు, నా పేరెంటింగ్లో ఏదైనా మిస్టేక్ ఉందా అని చాలా డౌట్ పడుతూ చాలా బాధపడుతూ ఉంటారు. స్టెప్ నెంబర్ 2, పిల్లల పాయింట్ ఆఫ్ వ్యూ చూద్దాం ఇప్పుడు. తల్లిదండ్రులు ఎప్పుడూ కూడా పిల్లల్నే బ్లేమ్ చేస్తూ ఉంటారు. కానీ మనం వాళ్ళ వైపు నుంచి కూడా ఆలోచించాలి. పిల్లలు తల్లిదండ్రుల్ని ఇగ్నోర్ చేయాలి అని అనుకోరు. వాళ్ళ ఫీలింగ్ ఏంటి అని అంటే, అమ్మ నాన్న ఎప్పుడూ కూడా మమ్మల్నే తిడుతూ ఉంటారు, ఇంకా వేరే వాళ్ళతో కంపేర్ చేస్తూ ఉంటారు, ఏది అడిగినా కూడా నో అంటారు, మా మాట వినరు, మమ్మల్ని అర్థం చేసుకోరు అని చెప్పి వాళ్ళలో వాళ్ళే ఫీల్ అవుతూ ఉంటారు. దీని ఫలితంగా ఏం జరుగుతుంది అని అంటే లిజనింగ్ అనే బేసిక్ స్కిల్ కూడా డెవలప్ అవడం లేదనమాట. స్టెప్ నెంబర్ 3, దీనికి రూట్ కాజ్ ఏంటి? ప్రాబ్లంకి main reason communication gap. Parents చెప్పేది పిల్లలకి ఒక ఆర్డర్ లాగా అనిపిస్తుంది. కానీ పిల్లలు తల్లిదండ్రుల నుంచి ఎక్స్పెక్ట్ చేసేది ఫ్రెండ్లీగా ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటారు. పేరెంట్స్కి ఉండే బిజీ లైఫ్ వల్ల, ఒత్తిడి వల్ల వాళ్ళలో అసలు పేషెన్స్ అనేది ఉండడం లేదు. పిల్లలు చెప్పేది తల్లిదండ్రులు కూడా అసలు వినడం లేదు. ఇంకా పేరెంట్స్కి పిల్లలకి మధ్య ఆ నమ్మకం అనేది బిల్డ్ అవ్వకపోతే వినడం అనే కనెక్షన్ ఆటోమేటిక్గా తగ్గిపోతూ ఉంటుంది. Step number 4, solutions. పిల్లలు మాట వినాలంటే 2 సైడ్స్ నుంచి కూడా పని జరగాలి, పేరెంట్స్ అండ్ పిల్లలు కూడా. పేరెంట్స్ తక్కువ ఆర్డర్స్ వేయడం, అలాగే ఎక్కువ కన్వర్జేషన్స్ చేయడం, కమాండ్ చేయకుండా రీజన్ అనేది వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయడం లాంటివి చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్, హోంవర్క్ చేయాలి. అప్పుడు మీరు హోంవర్క్ తొందరగా చేసేసుకుంటే నీకు చాలా రిలాక్సింగ్గా ఉంటుంది, తొందరగా పడుకోవచ్చని చెప్పడం వల్ల చాలా యూజ్ ఉంటుంది. Be a role model.
పిల్లలకి పేరెంట్స్గా మనం ఎప్పుడైతే టైం ఇస్తున్నామో, వాళ్ళ మాట ఎప్పుడైతే వింటున్నామో వాళ్ళకి మన మీద రెస్పెక్ట్ పెరుగుతుంది. అలాగే లిజనింగ్ అనే హ్యాబిట్ కూడా చాలా తొందరగా డెవలప్ అయిపోతుంది. అలాగే ఎంకరేజ్మెంట్, వాళ్ళు మన మాట విన్నప్పుడు, వాళ్ళు మనం చెప్పింది చేసినప్పుడు చిన్న చిన్న స్మాల్ అప్రిషియేషన్ లాంటివి ఇస్తూ ఉండాలి. వాళ్ళకి చాలా ఎంకరేజింగ్గా ఉంటుంది. ఫలితంగా చాలా కాన్ఫిడెన్స్ బిల్డ్ అవుతుంది. మన మాట ఇంకా వింటారు వాళ్ళు. అలాగే ఇది మెయిన్ నోటు, పిల్లలకి అర్థమయ్యేలాగా చెప్పండి. వాళ్ళతో పేరెంట్స్ స్ట్రిక్ట్గా ఉండడం దేనికోసం? లైఫ్లో వాళ్ళని ప్రొటెక్ట్ చేయడం కోసమే అని చెప్పేసి. అలాగే నీకు ఏదైనా ఇబ్బంది ఉన్నా, ఏదైనా బాధ ఉన్నా పేరెంట్స్గా మేము ఉన్నాం నీకు, నువ్వు ఏ విషయమైనా సరే మాతో ఓపెన్గా ఫ్రెండ్లీగా చెప్పొచ్చు అనే భరోసా వాళ్ళకి కలిగించాలి. లిజనింగ్ అంటే స్లేవరీ కాదు, మెచ్యూరిటీని చూపించడం అని వాళ్ళకి క్లియర్గా అర్థమయ్యేలాగా చెప్పండి. పేరెంట్స్ అండ్ పిల్లలు ఇద్దరూ కూడా ఈ లిజనింగ్ స్కిల్స్ని, అంటే తల్లిదండ్రుల మాట పిల్లలు, పిల్లల మాట తల్లిదండ్రులు వినడం వల్ల ఫ్యామిలీలో రెస్పెక్ట్ పెరుగుతుంది, అలాగే లవ్ పెరుగుతుంది, బాండ్ ఇంకా బాగా పెరుగుతుంది. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ కోసం, పేరెంటింగ్ గైడెన్స్ కోసం, అలాగే పిల్లల్లో బిహేవియరల్ ఇష్యూస్ కోసం ఈ వీడియోని లైక్ చేసి, అవసరం అవుతుంది అనుకున్న వాళ్ళకి షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. పిల్లల యొక్క బిహేవియరల్ ఇష్యూస్ ఏమైనా ఉన్నా కూడా నన్ను మీరు కాంటాక్ట్ చేయొచ్చు. ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేయండి, నేను మీకు రిప్లై ఇస్తాను.